విజయ సంకల్ప బస్సు యాత్ర బెల్లంపల్లికి విచ్చేసిన సందర్భంగా bjp పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్టికల్ త్రీ సెవెంటీ, ట్రిపుల్ తలాక్, రామ మందిర్ పునర్నిర్మాణం లాంటి చారిత్రాత్మక నిర్ణయాలు కేవలం మోడీతోనే సాధ్యమయ్యాయని, ప్రజలు మోడీ పాలనకు ఆకర్షితులై ఉన్నారన్నారు. రానున్న పార్లమెంటరీ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా bjp మూడు వందల డెబ్బై సీట్లు కైవసం చేసుకోబోతోందని, అందులో పెద్దపల్లి పార్లమెంటరీ కూడా ఉంటుందని జోస్యం చెప్పారు. మోడీ ప్రభుత్వంలో ప్రతి పేద కుటుంబానికి అనేక సంక్షేమ పథకాలు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, ముధోల్ ఎమ్మెల్యే రామరావు పటేల్, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర రథసారథి ఇన్ఛార్జి శ్రీమతి అమరాజుల శ్రీదేవి గారిని కూడా బాబాసాహెబ్ గారిని పూలదండ.
మేమున్నాము భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలకు అండగా ఉంటామని చెప్పని ఆనాడు పోరుయాత్ర ప్రారంభించి మరోసారి తెలంగాణ ప్రజలకి
మిత్రులందరికీ నమస్కారం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ యంత్రాంగాన్ని సిద్ధం చేయడము, ప్రజల మద్దతు కూడగట్టడం కోసము తెలంగాణ వ్యాప్తంగా మరి కార్యకర్తలతో ఒక సంకల్పం చేయించేటువంటి పని, వచ్చేటువంటి ఎన్నికల్లో పార్టీని విజయపథం నడిపించడం కోసం విజయ సంకల్ప యాత్ర పేరుతో అన్ని అసెంబ్లీలు తిరుగుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు పెద్దపల్లి పార్లమెంటులోని మరి ఈ యొక్క చెన్నూరు, అదేవిధంగా బెల్లంపల్లి, మంచిర్యాల ఈ మూడు అసెంబ్లీలు ఈరోజు పర్యటిస్తూ ఉన్నాను. ఈ రకంగా అన్ని ఏడు అసెంబ్లీలు కూడా మా పార్టీ యాత్ర మరి మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు కలిసి తిరుగుతారు. ఈ యొక్క యాత్రలో భారతీయ జనతా పార్టీ గత తొమ్మిది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సాధించిన విజయాలు ప్రజలకు వివరించి ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మంచి వాతావరణం ఉంది, నాకు పూర్తి విశ్వాసం ఉంది. తెలంగాణలో రానున్న రోజుల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు భారతీయ జనతా పార్టీ సాధిస్తుంది.